ॐ नमः शिवाय नमो नारायणय कर्म नरदृष्टिनिवारणकालभैरवा ए नमो नमः ॐ गुरुहरिस्ते तु सम्प्राप्ते गुरुपूजा कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि विद्या ఉద్యోగ విదేశీయాన రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే ఉపశాంతయ అరి ఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవద్బంధువులకి అంటే పన్నెండేళ్ళకోసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి కుంభమేళ అర్ధకుంభమేళ మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొక్కసారి చిన్న వినపం ఏమిటయ్యానగా వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహీగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా మే నెల పదహైదవ తారీఖు నుండి ఇరవై ఏడవ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను ద్వాదశ రాసుల పైనను ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువుల పైనను పక్షుల పైనను ప్రకృతి పైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఓసారి వీక్షింపజేద్దాం పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో బుద్ధ భగవానుడు స్థితి వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి పన్నెండు సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి స్థితి కర్కాటక రాశిలో కుజభగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో భగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంచార స్థితితో ప్రారంభంలో ఇలా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహుభగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం ధనుసు రాశి వారికి దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలి రాశాధిపతి యొక్క యోగం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా మూలా నక్షత్రంలో నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరాశ నక్షత్రం ఒక పాదం కలిపితే ధనుస్సు రాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి అదే కాకుండా వీళ్ళకు అర్ధాష్టమ శని అర్ధాష్టమ శుక్రుడు అర్ధాష్టమ రాహు ఉన్నప్పుడు వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత వాహన ప్రయాణం చేస్తే ఎంతో జాగ్రత్తలు అవసరం ప్రధానంగా నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు అష్టమి అమావాస్య తిథులు ఎందున ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం ఉత్తమ మొత్తంగా భావించగలగాలి అలాగనే సంతాన స్థానంలో బుధుడు సంచారం చేయడం వలన పిల్లలు చదువులు అభివృద్ధి కెరియరు పెట్టుబడులు ఆకర్షణ యోగదాయకం ఆరవ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవాన్ ఉండడం వలన రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్యలు కొంచెం ఉన్నాయి తస్మా జాగ్రత్త సప్తమ స్థానంలో దేవగురు బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య భార్యాభర్తల మధ్య నూతనమైన వ్యాపారాలు ఉద్యోగాలు ప్రారంభించాలి అనుకుంటున్న వారందరూ కూడా గురువు యొక్క కృప కటాక్ష వీక్షణ అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి పుష్కర స్నానం చేయడం పుష్కరాలలో శనగపప్పుతో కూడుకున్న ఆహారాన్ని దానం చేయడం లేదా పులిహోర లాంటి పసుపు రంగు ఆహారాన్ని దానం చేయడం పసుపును గిడ్లో వదిలిపెట్టడం పసుపు రంగు వస్త్రాలను వేసుకొని స్వామివారిని స్మరించడం ధ్యానించడం యోగదాయకం అని చెప్పి గమనించాలి అష్టమంలో కుజుడు ఉండడం వలన రుణ సమస్యలు రోగ సమస్యలు అనారోగ్య సమస్యలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త కుజ భగవానుడు ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు దూర వాయు జల ప్రయాణాల్లో ఆటంకాలు ఉండినను వాటిని మీ మనోధైర్యంతో విజయం సాధించే పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక ధనుసు రాశి వారు తప్పక పుష్కల స్నానం చేయాలి దత్తాత్రేయ స్వామి యొక్క స్మరణ ధ్యానము యోగదాయకం సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీమణులు యానిమేషన్స్ క్రియేటివిటీ రంగాల్లో ఉండబడినారు పత్రికా రంగంలో ఉండబడిన వందరికీ గురుయోగ్యత అవసరం వలన సన్మానం గజ సన్మానం వివాహము సంతానము విదేశీయానము వారు అనుకున్న అన్ని పనుల్లో విజయం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి మే మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల నుంచి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు విశేషంగా ఇరవయో తారీఖున వైశాఖ మాస బహుళ అష్టమి అలాగనే ఇరవై ఏడవ తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య సందర్భంగా మనమందరము కూడా గృహాన్ని శుద్ధిగా పెట్టుకొని కాళాభైరవ స్మ స్మరణ ధ్యానము కాళాభైరస్వామి హస్తకాన్ని వినడం సునకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం అలాగనే కాకి వాహన దేవతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన సంచిత కర్మ ప్రారంధ కర్మ ఆగమిక కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలా కుదర లేదు అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ కింది నెమ్మను సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ చేసి స్వామివారి యొక్క దర్శనం చేయించి మీరు అనుకున్న అన్ని పనులను విజయం సాధించేటువంటి కాళభైరహోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అదే కాకుండా మనకు పదహైదవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు మనకు సరస్వతి నది పుష్కరాల సందర్భంగా వీలైనంత వరకు వెళ్దాం స్నానం చేద్దాం గతించినటువంటి పెద్దవారికి అక్కడ హిరణ్య శ్రాధము సువర్ణ శ్రాదము అలాగా అనేక కార్యక్రమాలు దశదానాలు చేయడం వలన వారి యొక్క ఆశీస్సులు మన కుటుంబాలకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించగలగాలి అలా వెళ్ళలేనటువంటి వారందరికీ కూడా మనము ఆదివారము మాస శివరాత్రి ఆదివారం సందర్భంగా అక్కడ కాళేశ్వరం దగ్గర ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది వెళ్ళలేనటువంటి వారందరూ కూడా మీ పేర్లు గోత్రనామములు గతించిన వారి పేర్లను వాట్సాప్లో మీరు పంపించగలిగినట్లయితే మీకు వీడియో కాల్ చేయించి చూపించి దండం పెట్టించి మీకు ఆ పుష్కర జలాన్ని ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది అలాగా పుష్కర స్నానం చేయడం వలన దేవతల యొక్క ఆశీస్సులు గర్తించిన వారికి ఆ కర్మలు అంటే పిండ ప్రధాన కార్యక్రమాలు చేయించడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది అలాగనే స్మరణ ధ్యానము స్నానము వలన మనస్సు ప్రశాంతత కలిగి దేవగురు యొక్క ఆశీస్సుల వలన అఖండమైన విద్య ఉద్యోగ విదేశీయాన రాజసన్మాన రాజకీయ పుత్ర పుత్రిక సంతాన దోషాలు పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చేటువంటి చరాస్తులలో ఉండబడిన ఆటంకాలను కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి కనుక మనం అందరము కూడా పుష్కర స్నానాన్ని చేద్దాం ఆచరిద్దాం సనా సనాతన ధర్మంలో ఉండబడినటువంటి ఆధ్యాత్మిక శక్తిని సంపాదిద్దాం అఖండ ఆయుర ఆరోగ్య శక్తిని పొందాలని కోరుకుందాం అలాగనే ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అందుకే కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరాసుమతి అని చెప్తారు అలాగే ఈ యొక్క భైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయం కుదరలేదు సాయంత్రం పూట ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ ఓంకార శబ్దాన్ని సృష్టించడం వలన వినడం వలన మన మనస్సు ప్రశాంతత ఉండడం గృహంలో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం ఇంట్లో వాస్తుదోషం తొలగిపోవడం మానవుని శరీరంలో చక్రాలు వికసింపచేయడం మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులు అన్నిటినీ కూడా కాళాభైరస్వామిదేవ ముందుండి నెరవేర్చడం జరుగుతుంది అలాగా స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిశ దించి ఈ అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు వ్రాసి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా మీరు పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకం రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవిరంగా సంపూర్ణంగా తెలియజేయడం కూడా జరుగుతుంది చాలామందికి డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ స్థితిగతులను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయేటువంటి అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదాం అద్భుతమైన యోగాలను మన సొంతం చేసుకుందాం మన గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి వరకు అందరం ఎదగాలని కోరుకుందాం కనుక జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా వివాహం కాని వారికి ఎందుకు వివాహం అవ్వడం లేదు జాతకలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఎలాంటి అబ్బాయి ఎలాంటి అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు ఏ ఎలాంటి అమ్మాయి ఎలాంటి అబ్బాయిని వివాహం చేసుకోవచ్చో చేయడం జరుగుతుంది వివాహం అయినటువంటి దంపతులు తరచుగా చిన్న చిన్న విషయాలకు గొడవ పడడం వరకు తీసుకొస్తూ ఉంటారు అలా కాకుండా చిన్న చిన్న మార్పుల సలహాలు సూచనల ద్వారా మిమ్మల్ని ఆ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి అందరికీ వైశాఖ మాసంలో ఉండబడినటువంటి బహుళాష్టమి అమావాస్య సరస్వతి నది పుష్కర భగవంతుని యొక్క కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతరుష పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయన సుఖినోకాఖినోవీ సంపూర్ణ కాళభైరవదేవత రుద్రదేవత బృహస్పతిదనుగ్రహప్రసాద సిద్ధిరస్సు దదాస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్న వారందరికీ కూడా చూసి ఈ యొక్క ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి